సంస్కృత సుభాషితం అనువాద పద్యం 181. సేకరణ, పద్యరచన సహజ కవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యథా వ్యాలగలస్థోపి భేకో దంశానపేక్షతే తథా కాలాహి నాగ్రస్తో లోకో భోగా నశాశ్వితాన్ లోకో భోగా నశాశ్వితాన్. భావం: పాము నోట చిక్కిన కప్ప తన మృత్యువును తెలియక ఈగలను తినుటకు ఆరాటపడినట్లుగా జనులు కాలసర్పము నోట చిక్కినను తమ అస్థిరతను తెలియక అనిత్యమైన భోగములకై ప్రాకులాడుచుందురు. పాము నోట చిక్కిన కప్ప భయమెరుగక జోరుటీగలన్ భక్షించగోరునట్లు జనులు కాల సర్పము నోట పెనగుచున్ను ప్రబల భోగాలకై ప్రాకులాడుచుంద్రు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.